ఈ బస్సు వచ్చేసి ఇప్పుడు నెల్లూరుకి అయితే బయలుదేరబోతుంది. సో ఇప్పుడు ఇంత లేట్ వచ్చిందంటే ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. Almost half an hour half an hour late వచ్చింది అనమాట బస్సు. ఈ బస్సు టికెట్ ఫేర్ అనేది తగ్గించారు అనమాట నిజామాబాద్ టు జేబీఎస్ వరకు. ఇంతకుముందు ఫోర్ థర్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడైతే త్రీ నైంటీ రూపీస్ అయితే చేసారు. ముంగడ రెండు బండ్లు చూడండి, నువ్వు ముందు అంటే నువ్వు ముందు అని వాడు పోతలేడు వీడు పోతలేడు. మా మా బస్సుని ఆగం చేస్తారు అసలు. ఆ సీట్ వచ్చేసి లాస్ట్లో లాస్ట్ మినిట్లో నేను బుక్ చేసుకున్నా కాబట్టి లాస్ట్లోనే దొరికింది. నా వెనకాల ఇంకా రెండు సీట్లు అవుతున్నాయి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టైర్ల కిందనే కూర్చున్నా. గమ్మ గమ్మ గాలి ఎగురుతాం మనం ఈరోజు. ఇక్కడ కోళ్ళ ఫామ్ ఆ వ్యాన్ అయితే పోతుంది, ఇది బ్లాక్ చేస్తుంది. అక్కడ మహారాష్ట్ర, ఇక్కడ రాజస్థాన్. ఇప్పుడు వీడియో కూడా వీనికి ఆగుతలేదు, అయింది మొత్తం ఆగమాగం వస్తుండేడు. ఈడ ఈ బర్రె చూడండి, ఈ బర్రెకి కారు గుద్దినట్టుంది. అయ్యో దాని కాలు మొత్తం విరిగిపోయినట్టుంది. అమ్మాయి ట్రాక్టర్ అన్న ఎటు పోతున్నాడేమో అసలుకు. అరే అటు పోతుండు ఇటు పోతుండు. ముందు చూడండి ఎంత పెద్ద చెరువు. And right side and left side చాలా అంటే చాలా నీళ్ళు వచ్చేసినాయి. ఇదంతా మొత్తం వర్షం ఎఫెక్ట్. సో టైం వచ్చేసి కరెక్ట్గా ఫైవ్ అవుతుంది. సో ఇంకో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకు ఒక కొత్త బస్ జర్నీ అయితే ఉంది అనమాట. All right, what's up blows, welcome back to my channel. So currently నేను నిజామాబాద్లో అయితే ఉన్నా. సో యాక్చువల్లీ ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే, సో నాకు బోధాన్ నుంచి నెల్లూరుకి ఒక వీడియో అయితే అడిగారు అనమాట. సో ప్రీవియస్ వీడియో కింద యాక్చువల్లీ నేను బోధాన్ నుంచే ట్రావెల్ చేయాలి. బట్ నేను ఏదైతే ఇప్పుడు బస్ దిగినాం ఆదిలాబాద్ టు నిజామాబాద్, సో ఈ బస్సు కొంచెం డిలే ఉండడం వల్ల సో నేను మళ్ళీ ఇక్కడ నుంచి నేను బోధాన్ వెళ్ళాలంటే నాకు ఈజీగా వన్ అవర్ పడుతుంది. అదేదో ఇక్కడ ఎక్కేస్తే అయిపోతుంది కదా. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే లోపు బస్ మిస్ అయిపోతా నేను. సో ఇంకా మన జర్నీ వచ్చేసి నిజామాబాద్ నుంచి అయితే నేను స్టార్ట్ చేస్తాను. బట్ బస్ అయితే మాత్రం బోధాన్ నుంచే వస్తుంది. సో ఫైవ్ ఫార్టీ ఫైవ్కి బస్ అయితే ఇక్కడికి వస్తుంది నిజామాబాద్ బస్ స్టాండ్కి. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలు వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ ఆ రూట్లో అయితే వీడియో అయితే వస్తుంది, కొంచెం లేట్ అయినా సరే. అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్ నుంచి ఇప్పుడు ఫైవ్ వరకు నేను దగ్గర దగ్గర ఒక ఐదు వందల కిలోమీటర్లు అయితే తిరిగిన, క్లోజ్ టు ఐదు వందల కిలోమీటర్లు అయితే తిరిగిన. అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఒక six to seven hundred kilometres అయితే ట్రావెల్ చేస్తున్నా. సో మొత్తం కలిపితే వెయ్యి పైనే అవుతుంది. ఇంకా రేపు morning eight o'clock nine o'clock మన జర్నీ అయితే అయిపోతుంది అనమాట. సో పొద్దున్న నుంచి కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తున్నా. అండ్ ఈ రోజుకి ఇది మూడో వీడియో నేను షూట్ చేయడము. సో చూద్దాం ఎట్లా జరుగుతుంది ఏందో. జస్ట్ ఏంటంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు, రెండు ఫోన్లలో లేదు. ఫస్ట్ అయితే రెండు ఫోన్లు ఛార్జింగ్ అయితే పెట్టాలి. అండ్ దాని తర్వాత బస్ కోసం అయితే వెయిట్ చేద్దాం. సో ఇంకా మిగతా విషయాలు బస్ ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం. ఎంక్వైరీ కౌంటర్లో ఒకసారి కన్ఫర్మేషన్ అయితే చేసుకున్నాను అనమాట, బస్ ఏ టైంకి వస్తుంది అని చెప్పేసి. అండ్ ఈరోజు మనం ట్రావెల్ చేయబోయే బస్సు కూడా బోధాన్ డిపోదేనంట. సో మీరు అడిగిర్రు కానీ నేను ట్రై చేసిన బోధాన్కి వెళ్ళడానికి, బట్ నాకు కుదరలేదు. ఇంకా అంతో ఇంతో కొంచెమన్నా ఇక డే వేస్ట్ కావద్దని చెప్పేసి నిజామాబాద్ నుంచి అయితే ట్రావెల్ చేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి just only twenty four kilometres మాత్రమే బోధాన్.
అండ్ ఇక్కడ చూడండి, ఇగో నెల్లూరు బస్సు టైమింగ్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఎంతో ఉంది. సో ఇక్కడ నెల్లూరు అనే కాదు, వేరే ఊర్లకు పోయే బస్సులు అన్ని టైమింగ్స్ అండ్ ఏ బస్సు ఎక్కడ పోతుంది అన్నది ప్రతి ఒక్కటి ఇడైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. రాజధాని బస్సు ఉంది కదా, ఈ బస్సు టికెట్ ఫేర్ అనేది తగ్గించారు అనమాట నిజామాబాద్ టు జేబీఎస్ వరకు. ఇంతకుముందు ఫోర్ థర్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడైతే త్రీ నైంటీ రూపీస్ అయితే చేసారు. సో ఇక్కడైతే ఒక బ్యానర్ కూడా వేసారు. అండ్ అంతేకాకుండా ఇక్కడ డ్రైవర్, కండక్టర్ ఎవరు ఉంటే వాళ్ళు చెప్తున్నారనమాట త్రీ నైంటీ త్రీ నైంటీ అని చెప్పేసి. సో త్రీ నైంటీ అంటే ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ తగ్గించారు. ఇంతకుముందు ఫోర్ థర్టీ ఉండేది ఆఫ్లైన్ టికెట్, ఆన్లైన్ ఇంకా four eighty five hundred change అట్లా ఉండేది. నాకు ఇంకొక డౌట్ ఏంటంటే ఓన్లీ ఈ రూట్లో ఈ బస్కి మాత్రమే టికెట్ ఫేర్ తగ్గించిరా లేకపోతే వేరే బస్సులకు కూడా తగ్గించిరా అన్నదే తెలియదు నాకు. మీకు ఏమైనా తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఎందుకు తగ్గించిరో దానికి రీజన్ అయితే నాకైతే తెలియదు, అది కూడా మీకు తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది అండ్ ఇంకా మన బస్ అయితే రాలేదు. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి మన బస్ అయితే ఇక్కడికి రావాలి, బట్ ఇంకా రాలేదు. నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నా. ఎంక్వైరీ కౌంటర్లో అడిగితే ఇంకో పది నిమిషాల్లో వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో ఇంకా చేసేది ఏం లేక ఇగో ఇక్కడ చైర్లు అవుతున్నాయి అనమాట. ఇక్కడ కూర్చొని అయితే నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నా, ఎప్పుడు వస్తుందో ఏమో. అమ్మాయ మొత్తానికి బస్ అయితే వచ్చిందిరా అయ్యా. సో సర్వీస్ నెంబర్ వచ్చేసి double seven two eight Bodhan depot bus ఇది. యాక్చువల్గా మనం బోధన్లో ఎక్కాల్సిన బస్ ఇది, ఇప్పుడు నిజామాబాద్లో ఎక్కుతున్నాం. ఈ బస్సు వచ్చేసి ఇప్పుడు నెల్లూరుకి అయితే బయలుదేరబోతుంది. సో ఇప్పుడు ఇంత లేట్ వచ్చిందంటే ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. Almost half an hour half an hour late వచ్చింది అనమాట బస్సు. చూద్దాం ఎట్లయితుందో ఏమవుతుందో. ఫస్ట్ అయితే పోయి మన సీట్లో అయితే కూర్చుందాం. సో నాన్ ఏసీ బస్ అనమాట ఇది. ఈ బస్సులో ఇంతకుముందు కూడా నేను ట్రావెల్ చేసిన. మీరు మీరు అడిగిన రూట్లలో నేను ట్రావెల్ చేయాలంటే నాకు ఈ ఆర్టీసీ బస్సులు తప్పితే వేరే బస్సులు ఆప్షన్స్ అయితే లేవు. నాకు ఒక క్లారిటీ ఇవ్వండి. నేను ప్రీవియస్ వీడియో కింద కూడా చెప్పిన ఏమని అని అంటే, సో ఏ బస్ అయినా పర్లేదు మాకు రూట్ ఒకటే కావాలి అని అంటే నేను తిరుగుతా, లేదు మాకు పర్టికులర్ బస్సు కావాలి పర్టికులర్ రూట్లో కావాలంటే నేను ట్రై చేస్తాను డెఫినెట్గా. ఆప్షన్ లేనప్పుడు ఇంకా ఆర్టీసీ బస్సులలోనే తిరగాల్సి వస్తుంది. బస్ లోపలికి అయితే వచ్చేసిన నేను. సో ఇదైతే స్లీపర్ కమ్ సీటర్ బస్ అనమాట ఇది. సో ఇక్కడ పైన అంతా మొత్తం two plus one sleeper and కింద వచ్చేసి two plus one seater. So నా సీట్ వచ్చేసి లాస్ట్లో లాస్ట్ మినిట్లో నేను బుక్ చేసుకున్నా కాబట్టి లాస్ట్లోనే దొరికింది. నా వెనకాల ఇంకా రెండు సీట్లు అవుతున్నాయి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టైర్ల కిందనే కూర్చున్నా. గమ్మ గమ్మ గాలి ఎగురుతాం మనం ఈరోజు రోడ్డు బాగాలేకపోతే. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సెవెంటీన్ అవుతుంది. చూడాలి ఇంకా నాకు తెలిసి ఒక ఐదు నిమిషాలు అవుతుంది అనుకుంటా బస్సు. ఐదు నిమిషాలు అవుతుందో పది నిమిషాలు అవుతుందో దీనమ్మ ఎంతసేపు అవుతుందో తెలియదు మనకి. ఈరోజు మన జర్నీలో సో డ్రైవర్ కమ్ కండక్టర్ని సో మీకు ఇద్దరిని అయితే పరిచయం చేస్తా. అన్న మీ పేరు?
వెంకటరమణ, ఆర్వి రమణ,
వెంకటరమణ, ఆర్వి రమణ. ఏ డిపో అన్న మీది?
బోధన్.
బోధన్. సో ఈ బస్సు బోధన్ నుంచి ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అన్న?
బోధన్ నుంచి four forty five.
Four forty five. Late అయిందన్న?
ట్రాఫిక్ నిజామాబాద్ సిటీలో ట్రాఫిక్ జామ్ అయ్యింది.
ఓకే. సో అన్న మీ పేరు?
రైలు గేటు. Are Santosh.
Are Santosh. మీరు కూడా డ్రైవర్ కమ్ కండక్టరా?
డ్రైవర్.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారన్న డిపార్ట్మెంట్లో?
పద్మూ పద్నాలుగు సంవత్సరాలు.
ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
నేను పద్నాలుగు, ఈయన పన్నెండు.
ఇదే రూట్లో ట్రావెల్ చేస్తారా లేదా మారుతూ ఉంటుందా?
ఇదే రూట్, ఇదే రూట్.
సో నెలలైందా ఏళ్ళు అయిందా ఈ రూట్లో ట్రావెల్ చేయబట్టి?
మారుతుంటాయి, కంటిన్యూ ఒకటే అని ఉండదు.
మారుతూ ఉంటాయా? ఓకే. సో మనం మార్నింగ్ ఏ టైంకి రీచ్ అవుతామన్నా?
మార్నింగ్ నెల్లూరు వెళ్ళేపాటికి నైన్ ఓ క్లాక్.
నైన్ అవుతుంది. సో మొత్తం మనం టోటల్గా మనం కవర్ చేయ కవర్ చేయబోయే డిస్టెన్స్ Kilometre
కిలోమీటరా? Kilometre six eighty.
six eighty. Route via ఎట్లెట్లా పోతాం?
Route బో బో Bodhan, Nizamabad, Kamareddy, J B S, Hyderabad, Miryalaguda, Piduguralla, Addanki, Ongole, Kavali,
Piduguralla, Addanki, Ongole
Singarayakonda.
Singarayakonda, Kavali, Nellore.
Okay. So ఈ రూట్లో అయితే మన బస్ అయితే ట్రావెల్ చేయబోతుంది. హైదరాబాద్లో ఏమైనా వెయిటింగ్ ఉంటుంది మనకి?
Waiting reservation ఉంటుంది.
reservation వాళ్ళు ఉంటారు, నలుగురు ఐదుగురు ఎక్కించుకోండి.
ఓన్లీ రిజర్వేషన్, వాళ్ళు వచ్చడానికి వెళ్ళిపోవడమే.
రిజర్వేషన్ ఉంటుంది. టికెట్స్ టైం సరిపోదు అన్న, ఇక్కడ నుంచి ఆడికి వెళ్ళేపాటికి టైం సరిపోదు మనకి.
ఓకే. సో విన్నర్ కదా ఇదనమాట. ఇంకా మనం ప్రాబబ్లీ ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇక్కడ నుంచి బయలుదేరి.
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వచ్చేసి రిజర్వేషన్ అందరూ వచ్చారు.
ఇంకెవరైనా వచ్చేటోళ్ళు ఉన్నారా? సో మొత్తం అందరు వచ్చిరంట. సీట్లు ఇట్లా ఖాళీ ఉంటే ఎవరైనా ఆఫ్లైన్లో ఎక్కుతారు కదా, వాళ్ళ కోసం అని అన్న అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు.
ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అంతే అంతే.
ఐదు నిమిషాల. సో అది సంగతి. ఇంకా చలో ఇంకా మనం మిగతా విషయాలు మనం జర్నీ చేస్తూ మాట్లాడుకుందాము. ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ప్లాట్ఫామ్ మీద నుంచి బస్ అయితే తీసిరనమాట. అన్నది మనకేం ప్లాట్ఫామ్ లేదా?
ఇదే ప్లాట్ఫామ్ One
నంబర్ ఎంతన్నా ప్లాట్ఫామ్ది? one. So platform one దగ్గరకు అయితే వస్తుంది అనమాట బస్ ఇది. అండ్ టెక్నికల్లీ బస్సు బోధాన్ నుంచి స్టార్ట్ అవుతుంది, బట్ నిజామాబాద్లో కూడా మనం బోర్డు కావచ్చు. సో చాలా పెద్ద బస్ స్టాండ్ ఇది, Nizamabad bus stand. Okay, so ఇంకా మనం సిటీ బయటికి అయితే వచ్చేసినాము. అండ్ ఇప్పుడు ఏదో చిన్న రింగ్ రోడ్ లాగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి కనెక్ట్ అయిపోతాం అనమాట. టువర్డ్స్ హైదరాబాద్ అయితే మనం ఇప్పుడు జర్నీ చేయబోతున్నాము. అమ్మాయి ట్రాక్టర్ అన్న ఎటు పోతున్నాడేమో అసలుకు. అరే అటు పోతుండు ఇటు పోతుండు, మనకి అర్థమవుతుంది అన్నట్టుంది. వెనకాల నుంచి సైన్ అయితే ఇచ్చాడు
అన్నం తింటాడు అటు.
అన్న, జోక్స్ చేస్తున్నాడు. చలో ఇంకా back on N H forty four. ఇది ఏందో ఇంత పెద్ద ఉంది ఏంద్రా నాయన ట్రక్. ఈ ట్రక్ డెలివరీ ట్రక్ ఎప్పుడు చూసినా మొత్తం మురికి మురికి ఉంటుంది. ఈ పర్టికులర్ వెహికల్ వచ్చేసి వోల్వో ట్రక్ అనమాట. చాలా పవర్ఫుల్ మషీన్ అది అండ్ మస్త్ కాస్ట్లీ కూడా. ముంగడ కోళ్ళ ఫామ్ వ్యాన్ అయితే పోతుంది, ఇది బ్లాక్ చేస్తుంది. అక్కడ మహారాష్ట్ర, ఇక్కడ రాజస్థాన్, రెండు బండ్ల వెనకాల మేము. ఆ రైట్ సైడ్లో జకార్ ట్రావెల్స్ బస్సు పోయింది ఇప్పుడే, నోటీస్ చేసిరా మీరు? జస్ట్ ఇట్లా మెరుపు తీగలాగా రప్పని వెళ్ళిపోయింది. ఇందల్వాయి టో ఇందల్వాయి టోల్ ప్లాజా అయితే మనం ఇప్పుడు క్రాస్ చేయబోతున్నాము.
బస్ ముందు వచ్చేసి రూమ్ రూమియాన్ అని ఒక కొత్త వెహికల్ అయితే వచ్చిందనమాట. ఇది యాక్చువల్గా ఎర్టిగా ఎర్టిగా లాగానే ఉంది చూడడానికి. ఎర్టిగా లాగా ఎర్టిగా లాగానే అయింది, ఎర్టిగానే వెనకాల నుంచి ఎర్టిగా లాగానే ఉంది, ముందు నుంచి ఎర్టిగా లాగానే ఉంది, సైడ్ నుంచి కూడా అట్లే ఉంది. జస్ట్ ఆ టొయోటా లోగో లోగో ఒకటి వేసిర్రు అంతే. సో చూస్తారు కదా వెహికల్, ఎవరన్నా సడన్గా చూసారనుకో ఇది ఎర్టిగా అనుకుంటారు. రూమియాన్ అంట బండి పేరు, సెవెన్ సీటర్ బండి ఇది. సో మొన్న రీసెంట్గా వచ్చింది ఇది మార్కెట్లోకి. ముంగట రెండు బండ్లు చూడండి, నువ్వు ముందు అంటే నువ్వు ముందు అని వాడు పోతలేడు వీడు పోతలేడు, మన మా మా బస్సుని ఆగం చేస్తారు అసలు. Welcome to Kamareddy. ఇదేంది కామారెడ్డి పేరు కనిపిస్తలేదు పైన, యాక్చువల్గా ఇక్కడ పేరు ఉండాలి. అమ్మ బస్ స్టాండ్లో చూసిర్రు ఎట్లుందో సౌండ్. ఆమె అనౌన్స్మెంట్ ఇస్తుందా లేకపోతే ఒలురుతుందా అర్థమవుతలేదు నాకైతే. సో బస్ అయితే ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టారు, ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్. సో ఇక్కడ రాసింది చూడండి,
సెవెన్కి వెళ్ళాలి, గంట అయింది.
రైల్వే గేట్ అయితే పడింది. జస్ట్ ఇప్పుడే ట్రైన్ అయితే క్రాస్ అయిపోయింది అనమాట. గేట్ అయితే లక్కీగా ఓపెన్ చేశారు. అండ్ అండ్ ఎక్కువసేపు అయితే ఇక్కడ వెయిట్ చేయలేము, హార్డ్లీ ఒక టూ మినిట్స్ ఏమో ఆగినాం అంతే. అటు నుంచి వచ్చే వెహికల్ బాగానే ఉన్నాయి అండ్ ఇటు నుంచి వెళ్ళేటివి కూడా బాగానే ఉన్నాయి. ముందు ఇది ఏంది ముంగట మంచా లేకపోతే పొగనా దుమ్మా ఏందో అర్థమవుతలేదు అసలు. మొత్తం ఇట్లా మబ్బు మబ్బు అనిపిస్తుంది అంతా. బికనీర్ టోల్ ప్లాజా అయితే మనం ఇప్పుడు క్రాస్ చేయబోతున్నాం, సెకండ్ టోల్ గేట్ ఈ రోజుకి ఈ జర్నీలో. వీడియో కూడా రా వీనికి ఆగుతలేదు అయింది మొత్తం ఆగమాగం వస్తుండేడు మొత్తం. ఈ పొక్కలకి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి వచ్చిండు అసలు. సో ఇప్పటి వరకు మనం ఒక ఎయిటీ కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాము. ఇంకా I think ఒక థర్టీ ఆర్ ఫార్టీ కిలోమీటర్స్ తర్వాత మనకు ఒక డిన్నర్ బ్రేక్ అయితే ఉండబోతుంది. హైదరాబాద్ ఎంటర్ అవ్వకముందే ఉంటుంది అనమాట మనకు బ్రేక్. అండ్ ఎవరైతే హైదరాబాద్లో ఎక్కుతారో వాళ్ళకైతే బ్రేక్ అట్లాంటిది ఏమి ఉండదు, ఇక డైరెక్ట్ నెల్లూరు వెళ్ళిపోవడమే. ఇక్కడ ఈ బర్రె చూడండి, ఈ బర్రెకి కారు గుద్దినట్టుంది. అయ్యో దాని కాలు మొత్తం విరిగిపోయినట్టుంది. రోషన్స్ హాలిడే బస్ అంట. ఈ బస్ ఏడికి హైదరాబాద్ పోతుంది అనుకుంటా ఇది. ఏ ఓవర్టేక్ చేస్తున్నాం ఈ బస్సుని మనం. సో మాతో పాటు ఈ బస్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ అటు పోతుండా ఇటు పోతుండా, కొంచెం సేపు అటు ఉంటుండు కొంచెం సేపు ఇటు వస్తున్నాడు. ఈ అమ్మ అన్ని పంచాయతీలు మా బస్కే వస్తున్నాయి అయ్యా. ఇంతకుముందు కారోడు, తర్వాత బర్రె, తర్వాత అదేందది ట్రక్కు, ఇక మొత్తం పంచాయతీలు అన్నీ మా బస్ చుట్టే ఉన్నాయి అన్నీ. మన రైట్లో నుంచి రప్పమని కొట్టే అన్నా, కొట్టే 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 కొట్టేసి కొట్టేస్తుండు కొట్టేస్తుండు. మూమెంట్ చూస్తుండు అనమాట అక్కడిక్కడ. ఇదేంది బస్ వెనకాల వెనకాలనే పోతున్నాడు. రైట్ సైడ్లో ఏమన్నా వెహికల్ ఉందా పెద్దది? అచ్చా, ఈ కంటైనర్ ఉంది. సో దానివల్లనే అన్న లెఫ్ట్కి వెళ్ళే కొడుతున్నాడు. ఇప్పుడు అయిపోతుంది అయిపోతుంది ఇప్పుడు పక్కా డెఫినెట్గా ఫర్ షూర్. పికప్ పికప్ తీసుకుంటుంది బండి. ఖతం, ఓవర్టేక్ అయిపోతుంది చూసిర్రా. Roshan holidays, bye bye. Currently తూప్రాన్లో అవుతున్నాము. సో టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇక్కడైతే ఒక డిన్నర్ బ్రేక్ అయితే ఆగుతున్నాం మేమైతే. సో హైదరాబాద్కి ఇక్కడ ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది అంతే. ఇది ఏం ప్లేస్ కానీ మొత్తం ఈ ఏరియాలో అన్ని హోటల్సే ఉన్నాయి ఎక్కువ. అండ్ అక్కడ సైడ్ కూడా రెస్టారెంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మన తెలంగాణ గవర్నమెంట్ బస్సులు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి ఏదో ట్రావెల్ బస్ ఉంది, వికేవి అంట. యాక్చువల్గా ఈరోజు ఈ బస్సులో ట్రావెల్ చేద్దాం అనుకున్నాను నేను. ఒకవేళ నా ప్లాన్ ఇట్లా వర్కౌట్ కాకపోతే ఈ బస్సులో ఒక దగ్గరికి వెళ్దాం అనుకున్నా. బట్ బస్ చూడ్డానికి బాగుంది. సో మా బస్సు పెట్టడానికి జాగ ఏడా లేదు. అయ్యో ఈ సందులో ఇరికిస్తున్నాం అనమాట. ఏదో దాబా దగ్గర అయితే ఆపిరు, ఎస్ఎస్ ఫ్యామిలీ దాబా. ఫుడ్ ఆప్షన్లు అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. సో నేనైతే మాత్రం తెలుగు అరోమాస్కి అయితే పోతున్నా, ఎందుకంటే ఇందులో మాత్రం ఫుడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ అవతల సైడ్ కూడా ఉన్నాయి, బట్ ఇదైతే దగ్గరలో ఉంది, అందుకే ఇడికి పోతున్నా. సో ప్లేస్ అయితే చాలా బాగుంది, మంచిగా ఇంటీరియర్ అదంతా మంచిగా డిజైన్ చేసి పెట్టారు. ఇగో ఇక్కడ కనిపిస్తున్న చెట్లు నేను యాక్చువల్లీ ఆర్టిఫిషియల్ చెట్లు అనుకున్నా, బట్ న్యాచురల్ చెట్లే ఇవన్నీ. మార్నింగ్ నీళ్ళు పోస్తారు అనుకుంటా, ఇప్పుడైతే మొత్తం అంతా ఎండిపోయినట్టుంది. సో బయట నుంచి ఈ విధంగా ఉంది. సో మన మీల్ కూడా వచ్చేసింది. సో నేనైతే చిట్టి ముత్యాలు చికెన్ ఫ్రై అయితే ఆర్డర్ చేసిన. ఇదేంది, ఇది లడ్డా ఏంది అసలుకి, ఇది ఇట్లుంది, స్వీట్ అనుకుంటా. ఫుడ్ అయితే తినేసిన, ఫుడ్ అయితే మాత్రం చాలా మంచిగా ఉండే. అండ్ ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా టేస్ట్ చేసిన కాబట్టి అందు గురించనే ఆ రెస్టారెంట్కి అయితే పోయినా. అండ్ క్లీన్ వాష్రూమ్స్ ఉన్నాయి, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి అనమాట వాళ్ళ దగ్గర అయితే మాత్రం. జస్ట్ ఇన్ కేస్ మీకు ఈ టైప్ ఆఫ్ హోటల్ నచ్చకపోతే మీరు అక్కడికి వెళ్ళి తినొచ్చు. జస్ట్ నేను ఫుడ్ కోసమే వెళ్ళినా అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఈడైతే మాత్రం మామూలుగా రోటీ బిర్యానీ అంటే వీళ్ళు ఒక రకంగా ఉంటుంది, ఇంక అందుకే ఆడికి పోయి పలావ్ తిన్నా. చలో ఇంకా మన బస్సు స్టార్ట్ చేసినట్టున్నారు, ఇంకా మనం కూడా ఎక్కేద్దాం బస్సు. I think Hyderabad reach అయ్యేసరికి ఇంకొక వన్ అవర్ అట్లా పడుతుంది అనుకుంటున్నా ఈజీగా. సో వన్స్ మనం హైదరాబాద్ వెళ్ళిన తర్వాత జేబిఎస్, ఎంజీబీఎస్ అండ్ దాని తర్వాత సిటీ బయట పడతాం మనం. ఇదంతా జరగడానికి I think eleven అవుతుంది అనుకుంటా, లెవెన్ లెవెన్ థర్టీ.
ఓకే, సో మనం ఇంకా హైదరాబాద్ కూడా ఎగ్జిట్ అయిపోతున్నాము. సో కరెంట్లీ అయితే మనం రామోజీ ఫిలిం సిటీ పోయే రూట్లో అయితే ఉన్నాము. సో యాక్చువల్లీ సిటీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత నేను ఏం వ్లాగ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే సిటీలో అంత ఇంట్రెస్టింగ్ ఏం ఉండదు. అండ్ చాలాసార్లు చాలా వీడియోలలో మనం సిటీ చూపించినాము, ఏ ఎందుకులే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి స్కిప్ చేసేసిన. సో ఇప్పుడు అవుట్స్కట్స్లో అయితే ఉన్నాం అనమాట మనము. సో ఇప్పుడు విజయవాడ రూట్లో అయితే ఉన్నాము. సో టైం వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. నాకైతే మాత్రం ఫుల్ నిద్ర వస్తుంది. తెలంగాణ వైపు అయితే మాత్రం చలి చంపుతుంది. అండ్ ఇక్కడైతే మాత్రం వర్షం పడుతుంది చూసిర్రా. ఒక వన్ అవర్ నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది. మరీ హెవీ ఏం కాదు, లైట్గా వర్షం పడుతూ ఉంది. బట్ వెదర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది ఇక్కడైతే. అండ్ నాన్ ఏసీ బస్సులో ట్రావెల్ చేస్తున్నట్టు లేదు, నాకు ఏసీ బస్సులో ట్రావెల్ చేస్తున్నట్టుంది. ముందు చూడండి ఎంత పెద్ద చెరువు. And right side and left side చాలా అంటే చాలా నీళ్ళు వచ్చేసినాయి. ఇదంతా మొత్తం వర్షం ఎఫెక్ట్. సో చూస్తున్నారు కదా నీళ్ళు ఏడు వరకు వచ్చినాయో. ఇంకొంచెం ఎక్కువ వర్షం పడితే నీళ్ళన్నీ హైవే మీదకి వచ్చేటట్టే ఉన్నాయి, అట్లుంది ఇక్కడ. కావలి ఇంకా జస్ట్ త్రీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. అండ్ నెల్లూరు మనం వెళ్ళడానికి ఇంకొక ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ డైవర్షన్ తీసుకుంటే మనం కావలి వెళ్తాం అన్నమాట. సో మన బస్సు వచ్చేసి ఇప్పుడు కావలి బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్తుంది. కావలి టౌన్ లోపలికి రావడం నేను ఫస్ట్ టైం. అండ్ ఈ కావలి బస్ స్టాండ్లోకి రావడం కూడా ఫస్ట్ టైం. ఎప్పుడు వచ్చినా కూడా హైవే మీద నుంచి ఇట్లా వెళ్ళిపోతున్నా తప్పితే ఎప్పుడు లోపలికి అయితే రాలేదన్నమాట. సో ఫైనల్లీ వచ్చేసినాం మనం. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఇంకా మనది నెల్లూరు ఉంటుంది అనమాట. సో మళ్ళీ మనం హైవేకి అయితే కనెక్ట్ అయిపోతున్నాము. సో సర్వీస్ రోడ్ నుంచి రైట్ తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఈ ముందైతే చూడండి మొత్తం పొలాలన్నీ లోపల నీళ్ళు వచ్చేసినాయి, వర్షం ఎఫెక్ట్ ఇదంతా. అమ్మ ఇంత ఘోరంగా ఉందా ఏంది వర్షం ఇక్కడ ఏపీ సైడ్? ఇప్పుడైతే ప్రస్తుతానికైతే లేదు. I think నిన్న మొన్న బాగానే పడ్డట్టుంది వర్షం. ముసునూరు టోల్ ప్లాజా అయితే మేము ఇప్పుడు అయితే క్రాస్ చేస్తున్నాము. సో టోల్ గేట్ అయితే మొత్తం ఐరన్ రాడ్లతోని బందోబస్తు కట్టారు. మంచిగా ఉంది టోల్ గేట్, చాలా పెద్ద టోల్ ఇది. కమాన్ ఎత్తు ఎత్తు డన్. చలో ఇంకా మనం హైవే మీద నుంచి డైవర్షన్ అయితే తీసుకొని సర్వీస్ రోడ్ నుంచి మనము నెల్లూరు లోపలికి అయితే ఎంటర్ అవుతా ఉన్నాము. ఈ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది అంతే. సో మళ్ళీ అట్లా స్ట్రైట్ పోయినాం అనుకుంటే చెన్నై, గూడూరు, నాయుడుపేట ఆ రూట్లో అయితే వెళ్తాం మనము. నెల్లూరులో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. I think maybe ఉండొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నా. అప్పుడు ఎప్పుడో చూసినట్టు గుర్తున్నాను కామెంట్స్, లవ్ ఫ్రమ్ నెల్లూరు అని చెప్పేసి. ఒకవేళ ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. సో కరెంట్లీ టైం వచ్చేసి ఎయిట్ వన్ అవుతుంది. యాక్చువల్లీ మన డ్రాపింగ్ టైం వచ్చేసి ఎయిట్ ఫైవ్కి అనమాట. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మనం బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోతాము. సో రైట్ సైడ్లో రైల్వే స్టేషన్ ఉన్నట్టు ఉంది. రైల్వే స్టే రైల్వే స్టేషన్ అన్నది ముందుందా? సో మేమైతే ఇప్పుడైతే ఒక బ్రిడ్జ్ అయితే ఎక్కబోతున్నాము. సో రైట్ సైడ్లో కూడా ఒక బ్రిడ్జ్ ఉంది అండ్ అవతల సైడ్లో కూడా ఏదో పెద్ద నది ఉంది. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఓ అటు చూడండి, ఓ అటు సైడ్ పెద్దగా ఉంది. ఇటు సైడ్ బ్రిడ్జ్ చేస్తున్నారు అనుకుంటా, ఇంకో వర్క్ అయితే నడుస్తుంది చూసిర్రా. రైట్ సైడ్లో కనిపించేది ఇది రైల్వే స్టేషన్ అనమాట, నెల్లూరు రైల్వే స్టేషన్. స్టేషన్ బయట ఆటోలు, జనాలు, మొత్తం అంతా హడావిడి ఉంది. తాటి బెల్లం ఐస్ క్రీమ్ అంట. తాటి బెల్లం కాఫీ విన్నా కానీ తాటి బెల్లం ఐస్ క్రీమ్ ఇప్పటివరకు నేను ఎప్పుడు వినలేదు అండ్ టేస్ట్ కూడా చేయలేదు. ఈవెన్ తాటి బెల్లం కాఫీ కూడా నేను ఎప్పుడు తాగలేదు. నెల్లూరులో ఫేమస్ ఫుడ్ ఏందో జర కింద కామెంట్ చేసి చెప్పండి. నేను I think almost ఒక త్రీ అవర్స్ అయితే ఇక్కడ హాల్ట్ అవుతా నేను. Three yeah three hours halt అవుతా అండ్ దాని తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ జర్నీ అయితే చేయబోతున్నాము. సో మీరైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఒకవేళ ఇప్పుడు కుదరకపోయినా నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను నెల్లూరు వచ్చినప్పుడు డెఫినెట్గా ఫుడ్ అయితే ట్రై చేస్తాను.
నెల్లూరు రావాలా, Nellore bus stand.
Welcome to Nellore. So మన జర్నీ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్న కూడా బాయ్ చెప్పేసి మనం అయితే బయలుదేరిపోదాం. బాయ్ అన్న. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ కొంచెం లేట్ అయినా సరే ఆ రూట్లో నేను వీడియో అయితే చేస్తాను. సో I think ఈ బస్ స్టాండ్ పెద్దగానే ఉంది అనుకుంటా, బట్ ఇక్కడ సైడ్ నుంచి అయితే నాకు మామూలుగా అంటే నైన్ ప్లాట్ఫామ్స్ అయితే కనిపిస్తున్నాయి. మేబీ అటు సైడ్ కూడా ఉండొచ్చు. సో ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో నేను ఎండ్ చేస్తాను. ఇంకా I will see in the next video and then take care, bye, one life.